శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 73వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీమద్భాగవతంలో సప్తమ స్కంధంలో మనం ప్రహ్లాదుని చరిత్రను గురించి తెలుసుకుంటున్నాం. ప్రహ్లాదుడు రాక్షస బాలకులందరికీ ఉపాధ్యాయులు వేరే ఊరు వెళ్ళినప్పుడు హరిభక్తిని బోధించాడు. ఈ మానవ జన్మ యొక్క ప్రాముఖ్యత, అది ఎంత విలువగా చూసుకోవాలి, ఎంత బాగా వాడుకోవాలి ఆ జీవితాన్ని, పరిమితమైనటువంటి మానవ జన్మని మోక్షాన్ని సాధించడానికి ఎలా వాడాలి అనే విషయాలన్నీ పూసగుచ్చినట్టు చెప్పడం ప్రారంభించాడు. ఆ సమయంలో రాక్షస బాలకులు ప్రహ్లాదుని ఒక ప్రశ్న వేశారు. నీవు కూడా మాతో పాటు తిరిగిన వాడివే కదా, ఈ మధ్యకాలంలో పుట్టినవాడివే కదా, నీకు ఈ విద్యలన్నీ ఎలా తెలుసు? మాకు తెలియనివి నీకెలా తెలుస్తుంది? నీకు ఎలా వచ్చింది జ్ఞానం అంతా అనే ప్రశ్న వేస్తే నారదుడు తనకు చెప్పినటువంటి తాను మాతృగర్భంలో ఉన్నప్పుడు చేసిన బోధలన్నీ సంగ్రహంగా రాక్షస బాలుడికి వినిపిస్తున్నాడు. అవి ఏమిటో మనం కూడా విందాం. ఓ బాలకులారా వినండి, నేను పలికేది ఒక ఋషిమతం. దీన్ని నమ్మారంటే స్త్రీ బాల సహితంగా ఎల్ల జనులకు శుభం పొందవచ్చు. ఇది దేహ వ్యామోహాలను నాశనం చేస్తుంది అని నారదోక్త ప్రకారంగా తెలుసుకున్నటువంటి విషయాలను అన్నిటినీ ప్రహ్లాదుడు రాక్షస బాలకులకి చెప్తున్నాడు. ఈ కాలం ఈశ్వర స్వరూపం. కాలం వల్ల చెట్టు కలుగ్గా చెట్టు నుండి విత్తు ఏర్పడుతుంది. కాగా చెట్టు ముందు విత్తు కాదు.
దానికి మాత్రం పుట్టుక, ఉనికి, పెరుగుదల, తగుదల, పండబారుట, నశించుట అనే దశలు సంక్రమిస్తాయి. పండు శరీరం, దానికి మూలమైన కాలస్వరూప వృక్షం ఆత్మ. కాగా శరీరానికి తప్ప పైన చెప్పిన 6 వికారాలు ఆత్మకు లేవు. ఆత్మ నిత్యుడు, నాశరహితుడు, వ్యాపకుడు, బంధరహితుడు, నిండైనవాడు, కేవలుడు, స్వయంగా వెలిగేవాడు, సృష్టికి మూలం, ఏ సాంగత్యం లేనివాడు, నిర్మలుడు, క్షేత్రమెరిగినవాడు, ఆకాశాదులకు ఆధారుడు అనే ఈ 12 ఆత్మలక్షణాలు. వీటిని గ్రహించి అహంకార మమకారాలను విడిచి బంగారు గనుల్లో మినుకు మిణుకుమనే రాళ్లను పుటం పెట్టి నిప్పట్టించి కరిగించి స్వర్ణకారుడు నేర్పుగా బంగారాన్ని కనుగొన్నట్లు సాధకుడు శరీరంలో గల ఆత్మను సాధనాల ద్వారా గ్రహించాలి. ఈ సాధనాలు ఏమిటంటే ప్రకృతులు 8. అవి మూల ప్రకృతి, మహత్తు, అహంకారము, పంచతన్మాత్రలు. మరి పంచతన్మాత్రలు ఏమిటి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. వీట్ల ద్వారా మనకి జ్ఞానం కలుగుతూ ఉంటుంది. అంటే శబ్దం అంటే చెవి ద్వారా వింటూ ఉంటాం, వినవలసినవి వింటాం, వినకూడనివి కూడా వింటాం. స్పర్శ, చర్మం స్పర్శ జ్ఞానం కలిగింది. కంటికి రూపజ్ఞానం కలుగుతుంది. నాలుగుకి రసం అంటే రుచికి తెలియజేస్తుంది. గంధం అంటే వాసన, ఇది ముక్కు ద్వారా తెలియజేస్తుంది. ప్రకృతి గుణాలు, ఈ 3 గుణాలు ఏంటంటే సత్వ, రజస్, తమో గుణములు. కర్మేంద్రియాలు అంటే మనం చేసే పనులు ఏం చేస్తాం అన్నది, నోరు, చేతులు, కాళ్ళు, గుదము, జననేంద్రియములు. జ్ఞానేంద్రియాలు ఏంటంటే చెవులు, కళ్ళు, నాలుక, చర్మం, ముక్కు, మనస్సు. పంచభూతాలు భూమి, నీరు, తేజస్సు, గాలి, ఆకాశము. షడ్భావాలు అంటే ఏమిటంటే ఈ జీవుడు పుట్టిన ప్రతి జీవుడికి షడ్భావాలు ఉంటాయి. అస్థి అంటే ఉండడం, జాయతే పుట్టడం, వర్ధతే అంటే పెరగడం, విపరిణిమతే మార్పు చెందడం, అపక్షీయతే కృషించడం, నశ్యతి అంటే నశించడం. క్షేత్రజ్ఞుడు అంటే శరీరానికి క్షేత్రమని పేరు. క్షేత్రతత్వాన్ని తెలుసుకున్నవాడు క్షేత్రజ్ఞుడు. వీటిని చాలా మట్టుకు సూక్ష్మంగా భగవద్గీతలో కూడా చెప్పారు. ఈ లక్షణాలన్నీ ఈ ప్రసంగం చేస్తూ ప్రహ్లాదుడు సంసారమిది సంసారమిది బుద్ధి సాధ్యము గుణకర్మ గణబద్ధ అజ్ఞాన కారణంబు కలవంటిది ఇంతియే కాని నిక్కము కాదు సర్వార్థములు మనస్సంభవములు స్వప్నజాగరములు సమములు గుణశూన్యుడగు పరమునికి గుణాశ్రయంబున భవ వినాశంబు పాటిల్లినట్లుండు పట్టిచూచిన లేవు బాలులార. కడగి త్రిగుణాత్మకములైన కర్మములకు జనకమై వచ్చు అజ్ఞాన సముదయమునకు ఘనతర జ్ఞాన వహ్నిచే కాల్చి పుచ్చి కర్మ విరహితులై హరిని కనుటమేలు. ఈ సంసారం అనేది కేవలం బుద్ధి వలన ఏర్పడింది. గుణాలు సత్వరజస్తమాలు, వాటి వలన కలిగే పనుల నుండి పుడుతుంది. కల వంటిది నిజమైంది కాదు. మనం చేసి చూసే సమస్తము మన మనస్సు కల్పించినదే. నిద్ర మెలకువ రెండూ ఒకటే. పరమాత్మ గుణరహితుడు. అయితే దేహాశ్రయుడైన కారణాన అతనికి పుట్టుక నాశనము ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ వివేకంతో విచారించి చూస్తే అవేమీ ఉండవు పరమాత్మకి. ఓ బాలకులారా, సత్వరజస్తమో గుణాల వలన కర్మలు జరుగుతాయి. ఆ కర్మలకు మూలమైన అజ్ఞానాన్ని జ్ఞానమనే నిప్పుతో కాల్చివేసి కర్మల నుండి బయటపడి విష్ణువుని గ్రహించుట సులభము. దీనికి మార్గం ఏమిటో కూడా చెప్తున్నాడు. గురుసేవ చాలా ముఖ్యమైనది. సర్వలాభములు సమర్పణ చేయుట, సజ్జన సాంగత్యము, విగ్రహారాధన, హరికథల ఎడ ఆసక్తి, కృష్ణప్రేమ, విష్ణువును పొగడుట, విష్ణుపాద ధ్యానము, దైవ సందర్శన సమారాధనలు మొదలైన భగవద్భక్తుల ధర్మాచరణపై ఆసక్తితో సర్వప్రాణులు దైవ సమానులని భావిస్తూ అరిషడ్వర్గమును ఇంద్రియాలను నియంత్రించి విష్ణుని చేరవలను. శుశ్రూష అంటే విను అను కోరిక, శ్రోతుమిచ్ఛామి అనే అర్థం. రూఢ్యర్థం సేవగా స్థిరపడింది. ఈ భాగవత ధర్మాలు పైన చెప్పినవే మళ్ళీ తెలుసుకుందాం. గురుపాద సేవ, సర్వసమర్పణం, సజ్జన సాంగత్యం, అర్చావతార పూజ, హరికథా శ్రవణం, వాసుదేవునిపై భక్తి, నారాయణ నామ సంకీర్తన, విష్ణుపాద ధ్యానం, ఆధ్యాత్మ చింతన, ఇవి భాగవత ధర్మాలుగా పోతన మనందరికీ స్పష్టీకరించారు. భక్తుడుగా మారిన నరుడు చాలా భిన్నంగా కనిపిస్తాడు. విష్ణు కథలు విని వానిలోని శౌర్య ధైర్య గాథలు అన్నీ ఆలకించి పులకిస్తాడు. కళ్ళల్లో నీళ్లు చిందుతాయి. విష్ణునామ సంకీర్తన చేస్తాడు. బిగ్గరగా పాడి ఆడుతాడు. దేవునికై ఎలుగెత్తి ఏడుస్తాడు. అంతలో ఆలోచనలోకి వెడతాడు.
దేవునిపై మరులు కొంటాడు, దయ్యం పట్టినట్లు ప్రవర్తిస్తాడు. చిట్ట చివరకు భవబంధాలు వీడి అజ్ఞానరాసుల్ని దగ్ధం చేసి దేవునిలో లీనమవుతాడు. మహాభక్తులు ఎంతోమంది ఈ విధంగానే ప్రవర్తించారు. మహాభక్తులను అందరూ పిచ్చివాళ్ళ కింద కట్టేవారు. శ్రీ రామకృష్ణ పరమహంస ఒక్కొక్కప్పుడు ఇలాగే ప్రవర్తించేవాడు. కాళికాదేవి దర్శనమయ్యేది ఆయనకి. తర్వాత అలా బాధపడుతూ ఏడుస్తూ ఏడుస్తూ సొమ్మసిల్లిపోయేవాడు. ఆ రామకృష్ణ పరమహంస మహాభక్తుడు. అతను నిత్యము భగవంతుణ్ణి దర్శిస్తూ ఉండేవాడు. ఈ సమస్త ప్రకృతిని భగవత్ స్వరూపంగా భావించేవాడు. ఆ రామకృష్ణ పరమహంస కథామృతంలోని ఒక చిన్న కథ మనకి తెలుస్తుంది. అది ఈశ్వర కృప ఎలా ఉంటుందో ఆయన చిన్న కథలో చెప్తున్నాడు. ఒకసారి ఒక ఆయన రోడ్డు మీద నడుచుకుంటూ వెడుతుంటే గుర్రాల దండొచ్చింది. అంటే ఓ సమూహము గుర్రాలు వచ్చాయి గుంపుగా. అవి ఆయన్ని తొక్కేస్తే బాగా దెబ్బలు తగిలాయి. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి లేవదీసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చారు. ఏమిటి నాయన కొంచెం పక్కకు పరిగెట్టవలసింది కదా అన్నాడు. అంతా ఈశ్వర కృప అన్నాడు ఆయన. ఏమిటి ఈశ్వర కృప అంటే, నేను రోడ్డు మీద నడవడం ఈశ్వర కృప, ఆ గుర్రాలు నన్ను తొక్కడం అది ఈశ్వర కృపే, తర్వాత మీరు వచ్చి రక్షించడం ఈశ్వర కృప, ఇప్పుడు మీతో ఇలా మాట్లాడడం కూడా ఈశ్వర కృప. అంటే కష్టములు, నష్టములు, బాధలు, ఆనందము అంతా కలిపి ఈశ్వరార్పణం చేసిన మహాభక్తుడైన. అటువంటి మహాభక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాస, అంబరీష, శుక, శౌనక, హృన్నివాస, ఇలాంటి భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అన్నారు ఆదిశంకర భగవత్పాదులు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందామా? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.